అందరికీ నమస్కారం. ఈరోజు మనం పరమసముద్రం చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు తీసుకొచ్చి అన్ని చెరువులు నింపే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే నీరు నిండిన చెరువులను చూసి ఉత్సాహంతో ప్రజలు అందరూ చూడటానికి రావటం వరకు బాగుంది. అయితే కొంతమంది పిల్లలు ఉత్సాహంతో పాటు ఆ చెరువులో ఈత కొట్టాలని చెప్పనేసి దిగటం, అక్కడ చెరువులో రకరకాలుగా అన్ఈక్వల్గా ఉండటం, గుంతలు ఉండటం వల్ల ఈరోజు ఇక్కడ పరమసముద్రం సంబంధించి చెరువులో ఒక బాబు మిస్ అయ్యాడు మనకి. ఆ అబ్బాయి గురించి కూడా డిపార్ట్మెంట్ వారు, లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా వెతకడానికి పనిచేస్తూ ఉన్నారు. దయచేసి కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి, అలాగే ఈ చెరువుల హంద్రీనీవా ద్వారా ఏ ఏ చెరువులు నింపుతున్నామో ఆ గ్రామస్తులకి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సో చెరువులన్నీ మట్టి కోసం కానీ ఇసుక కోసం రకరకాలుగా తవ్వున్నారు. పెద్ద పెద్ద గుంతలు చెరువుల్లో ఉన్నాయి. ఆ నీళ్లు తెలియకుండా, లోతు తెలియకుండా దిగటం వల్ల అపాయం కలిగేటటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ చూసున్నాం. కాబట్టి దయచేసి ఆ గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా, మీరందరూ పిల్లలు ఎవరు అక్కడికి పోకుండా, పెద్దలు కూడా ఎక్కడంటే అక్కడ లోతు తెలియకుండా చెరువుల్లో దిగేటటువంటి కార్యక్రమం కూడా ఏది చేయొద్దని, తగు జాగ్రత్తలు తీసుకొని మనం కుప్పం నియోజకవర్గంలో ఒక సంతోషకరమైన వాతావరణం ఈరోజు హంద్రీనీవా నీళ్ల విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకుండా అందరూ బాధ్యత తీసుకోవాలని చెప్పనేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మేమందరం కూడా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అందరూ మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాం, పిల్లల్ని దయచేసి చెరువుల దగ్గరికి పంపొద్దు. ఒకవేళ ఉన్న పెద్దలు పక్క నుండి ఆ చెరువు దగ్గర చూసే విషయంగానే అట్లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా అన్ని రకాలుగా సహకరించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.